Chandrababu సమక్షంలో vemireddyprabhakarreddy చేరిక, ఈ వేడుకంతా కూడా చాలా కోలాహలంగా సాగుతుంది. టీడీపీ నాయకులతో పాటు కొంతమంది జబర్దస్త్ ఆర్టిస్టులు, ప్రత్యేకించి ఆర్పీ వచ్చినారు. ఆర్పీతో మన ప్రయత్నం చేద్దాం. హలో అండి, సో నమస్తే అండి, ఎప్పుడు వచ్చారు, ఏంటి, ఎలా ఉంది ఇక్కడ సభ?
నేను వచ్చి రెండు రోజులు అయిందండి. సభ బాగుంది. విపిఆర్ గారి కోసం నేను తెలుగు తెలుగుదేశంలో జాయిన్ అవుతున్నా. రిలేషన్షిప్ ఆయన స్థాయికి నాకేం రిలేషన్షిప్ లేదులే, కానీ కాకపోతే ఆయన అంటే నాకు ఆయన విలువలు కానీ, విపిఆర్ ఫౌండేషను, ఈరోజు vemireddyprabhakarreddy గారి ఫౌండేషన్ మీకు తెలిసే ఉంటుంది. గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పిల్లకాయలకి ఎగ్జామ్ పెట్టి వాళ్ళు పాస్ అయితే వాళ్ళకి లైఫ్ లాంగ్ మంచి చదువునిచ్చేది. ఇప్పుడున్న ప్రభుత్వంలో కూడా అలాంటి పథకం లేదు, గొప్ప పథకం అది. ఇవన్నీ నాకు ఇన్స్పైర్ చేసాయి కాబట్టి ఆ మహానుభావుడు కోసం నేను పార్టీలో జాయిన్ చేయడానికి వచ్చా.
ఎన్ని సంవత్సరాలుగా టచ్లో ఉంటున్నారు విపిఆర్ గారితో? ఈ రోజే అంటే ఇటీవలే కలిసారా?
అంటే అంతకుముందు రెండుసార్లు కలిశాను నేను. ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ విపిఆర్ గారు కరోనా సమయంలో విచ్చలవిడిగా వీడియోలు చూసి ఆయన పచ్చబొట్టేసుకున్నా విపిఆర్ అని. అప్పటి నుంచి చూడండి, ఒక four years back M G mall అనుకుంటా. సో ఆ గౌరవంతో వచ్చా, అన్ని పనులన్నీ పక్కన పెట్టేసి గురువు గారిని గెలిపించుకోవాలి అని చెప్పి వచ్చాను అంతే.
మధ్య మూవీస్లో కూడా కనిపిస్తున్నట్టు, ఎలా ఉంది ట్రావెలింగ్?
నేనేం మూవీస్లో కనపడలే, అబద్ధం చెప్పావు నువ్వు. నేను మూవీస్లో చేయాలని ఇంట్రెస్ట్ నాకు లేదు, నేను ఎప్పుడో వదిలేసే అవన్నీ. నేను ఓన్లీ నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు ఓనర్ని, ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో విపిఆర్ గారి తరఫున ప్రచారకర్తని అంతే.
ఎలాంటి బాధ్యతలు ఇస్తే మీరు తీసుకుంటారు? ఎలాంటి బాధ్యతలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా?
ఎలాంటి రిస్క్ బాధ్యతలైనా అలవోకగా తీసుకుంటా. ఇక్కడ గెలుపు విపిఆర్ గారిదే, ఇంకెవడు ఏలు కూడా ఎట్టలేడు అంతే. Thank you so much.
Love ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.